అఫ్జల్ బషీర్
అందరికీ గుడ్ మార్నింగ్.
PS మన దగ్గర కాదు కదా, తెలియదు, అది మనకు తెలియదు.
వీళ్ళందరూ కూడా రోహింగ్యాలైనా మిగిలిన వారు మన వాళ్ళు
రోహింగ్యాలే.
అందరు రోహింగ్యాలు. ఫస్ట్ పేజీలో
ఇగో
అడిషనల్ ఎస్పీ సార్ పేరు మీద ఇప్పుడు మారుతాయి
ఏముంది, ఒక దాని మీద రాసేసి
మార్చేసేసారా? పైన కింద కూడా
పక్కన అట్లుండదు భయ్, భలే ఉన్నారా?
మొన్న తెలియదు సార్, చెప్తున్నా మొన్న అట్లా సార్ విన్నప్పుడు మీ పేరు ఉంది కదా, నేను అట్లా చేసినాను.
రైట్, ఓకే, మారుద్దాం
దొంగతనం పాల్పడ్డారు.
చేస్తారు.
అదేముండదండి, వీళ్ళు ఇక్కడ లేబర్ పని చేస్తుంటారు. లేబర్ పని చేసినప్పుడు దాంతోపాటు ఇట్లా చేస్తున్నారు అన్నమాట.
వీళ్ళు ఇక్కడికి వచ్చి కూడా దాదాపు 13 సంవత్సరాలు అయింది.
13 ఏళ్ళు అయింది.
అది ఇంకా యాక్చువల్గా ప్లాన్ చేసిన వాళ్ళు దొరకలేదు. అంటే ఇక్కడ నుంచి తెలిసినంత పట్టుకున్నాం కాబట్టి దొరకలేదు.
Okay, thank you.
Thank you.
అవి ఇస్తాం, వేరే చిన్న మార్పు
చేసిస్తాం.
అవి తీసేసుకుంటాం. అగో అవి ఇచ్చాయి, అవి తీసుకొని అవి ఇచ్చాయి.
ఇవి చాలా చాలా వెయిట్ ఉంటాయండి బాబు.
మామూలు వెయిట్ కాదు సార్,
ఈ ల్యాబ్
ఒక్కొక్కటి 100 కిలోలు ఉంటుంది.
ఇది ఒక్కటి 6 లక్షలు వస్తుంది. ఇది 6, అది 6 లక్షలు. సైజ్ దగ్గర కొద్దీ మ్యాక్సిమం 1 lakh above ఉన్నాయి సార్. కొద్దిగా ఒక 50,000
ఇది లేవడం లేదు అది.
చాలా వెయిట్ ఉంది.
లేవా సార్?
ఈ సైజులో ప్లాస్టిక్ పైపులు,
ఏవి
ఉందండి, ఎత్తడం కాదు కొందండి సార్.
ఈ సైజులో
ఒరియమ్మ,
మరేమనుకుంటారు, ఎత్తలేము కాదు కొందండి.
చాలా బరువున్నాయా? దా ఎస్ఐఆర్ చూద్దురా, నువ్వే లేపాలి.
సార్ సార్
ఎత్తినాను సార్, ఇద్దరం కలిపి ఎత్తేనే లేవలేదు. 100 కిలోలు ఉంటుంది ఏమో.
ఇది ఒక్కటే.
వీటితో పైపులు తయారు చేస్తారు కదా.
అవును, ఇది ఒక్కటే 6 లక్షలు సార్.
ఆ సైజులు
6 ల్యాక్స్ ఇది ఒక్కటి 6 ల్యాక్స్ ఇది.
6 లక్షల ఇది ఒకటి.
అవును,
ఇట్లా అన్ని ఆల్ టుగెదర్ 60 lakhs.
ఈ సైజ్ దగ్గర కొద్దీ అమౌంట్ తగ్గుతుంది అంట.
ఒకటి లేపరా, లేపు ఒకటి నీ చేతులతో లేపు.
అవి లేదు సైజు.
అది కూడా లేవదు. అదో ఎంత ఉంటుంది ఇది?
ఇదే 5 కేజీలు దాకా ఉంది.
ఇది ఏంటంటే బ్రాంచ్
అవును సార్, మొత్తం
ఇత్తడి.
సరే. మళ్ళీ వీటిని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనది కాదు, సౌత్ ఆఫ్రికా
అంటే ఇది క్వాలిటీ గల ఇది
మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్
ఓన్లీ కంపెనీ.
దీంతో పైపులు తయారవుతాయి.
సార్ అచ్చు సార్, ఇది పైపు హీట్ అయ్యి వస్తుంది సార్ పరం.
అచ్చు
దాన్ని ఓన్లీ పైప్ లాగా డిజైన్ దీని ద్వారా
అది అది అది
అదేమో ట్రాన్స్ఫార్మర్ ఉన్న కాపర్ సార్.
ట్రాన్స్ఫార్మర్
అది ట్రాన్స్ఫారం అది.
ట్రాన్స్ఫార్మర్ కూడా వీకిరా.
ట్రాన్స్ఫారం కూడా పీకింది.
Very good. Batteries Amaran.
batteries. అవును,
ఇన్వర్టర్ పెద్ద సార్, రాకుండా.
అలా 7వ తారీఖున రూరల్ పోలీస్ స్టేషన్ నల్గొండ లిమిట్స్లో అర్జాలబావి గ్రామ శివారులో నిధి పైపుల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. 7వ తారీఖు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాని యొక్క గేటు తాళాలు పగలగొట్టి దాంట్లో ఎవరు లేరు వాచ్మెన్, దాంట్లో ఉన్నటువంటి ఈ పైపులకు తయారు చేసేవి ఇత్తడి సైజర్లు, అదేవిధంగా అమరాన్ కంపెనీకి సంబంధించిన బ్యాటరీలు, యూపీఎస్ బంచ్ కేబుల్ వైరు, అదేవిధంగా కాపర్ వైరు ఒక 50 కేజీల వరకు ఉంటుంది. వీటితో ఈ వస్తువుల్ని దొంగతనం జరగడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన డిఎస్పి శివరామరెడ్డి గారు, నల్గొండ డిఎస్పి గారి ఆధ్వర్యంలో 3 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ సైదాబాదు లోకల్ ఎస్ఐ గారు, సిఐ గారు రాఘవరావు గారు, అదేవిధంగా డిఎస్పి గారు 3 టీంలు ఏర్పాటు చేసి దీని మీద నిఘా చేస్తే ఉంచాము. నిన్న రాత్రి మన సిఐ గారు, ఎస్ఐ గారు వెహికల్ చెక్ చేస్తున్నారు ఈ చెర్లపల్లి దగ్గరలో. ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు. బుద్ధారం రోడ్డు చెర్లపల్లి గ్రామ శివార్లో ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెహికల్ చెక్ చేస్తుంటే ఒక ఆటో వీళ్ళని చూసి ఆపితే ఆపకుండా పారిపోవటానికి ప్రయత్నం చేశారు. మన వాళ్ళు సీజ్ చేసి దాన్ని పట్టుకున్న తర్వాత అందులో ఉన్న వ్యక్తుల్ని ప్రశ్నిస్తే వాళ్ళు సరైన సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వెరిఫై చేస్తే
మెటీరియల్ కూడా అందులోనే ఉంది. మెటీరియల్ కూడా అందులోనే ఉంది.
ఉంది. అందుట్లో కూడా ఆ మెటీరియల్కు సంబంధించి కొంత ఆటోలో మెటీరియల్ కూడా ఉందన్నమాట. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత విచారిస్తే వీళ్ళు ఆ దగ్గరలోని ఒక చెట్ల పొదల్లో దాచినట్టుగా మనకు అర్థమైంది. ఎందుకంటే అది చాలా బరువు ఉంటాయి అవి, వాటిని తీసుకెళ్ళడం ఇబ్బంది కాబట్టి ఆటోలో దొంగతనం చేసిన రాత్రే ఆ దగ్గరలో ఉన్న చెట్ల పొదల్లో ఈ వస్తువులన్నీ అక్కడ దాచిపెట్టారు. కొన్ని వస్తువులు తీసుకెళ్లే క్రమంలో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ దొరికారు. తర్వాత ఎక్కడ దాచారో కూడా చూపిస్తే అవి కూడా సీజ్ చేశారనమాట. వీటి వర్త్ వచ్చి సుమారుగా 60 లక్షలు ఉంటుందన్నమాట. దీంతోపాటు ఈ నేరానికి వాడినటువంటి ఆటోను కూడా మన వాళ్ళు సీజ్ చేశారు. ఇంత తక్కువ రోజుల్లో మన నల్గొండ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీములు పనిచేసి డిటెక్ట్ చేశాయి. చాలా అభినందనీయము. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఈ పండగ సందర్భంగా కనుక ఊర్లకు వెళ్తున్నారు కాబట్టి విలువైన వస్తువులు ఇళ్లలో పెట్టవద్దు. అదేవిధంగా ఒకవేళ ఉన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, లేకపోతే సీసీ కెమెరాలు పెట్టుకోండి. వాటి ద్వారా మనం నిఘా వేయొచ్చు. లేకపోతే లోకల్ ఎస్ఐ గారు కూడా ఇన్ఫర్మేషన్ చేస్తే మా వాళ్ళు నైట్ పూట కొంచెం పెట్రోలింగ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రజలకు ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో డిటెక్ట్ చేసినటువంటి మన పోలీసు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళకి రివార్డులు ఇవ్వబడతాయి. అయితే వీళ్ళ వివరాలు ఏంటంటే, హమీద్ హుస్సేన్ 35 సంవత్సరాలు, జహంగీర్ ఆలం 30 సంవత్సరాలు, షఫీక్ ఆలం 39 సంవత్సరాలు. వీళ్ళందరూ కూడా రోహింగ్యా ముస్లిమ్స్. 2011, 2012, 13లో భారతదేశానికి సంబంధించి ఒక ఐడి ద్వారా మన దేశానికి వస్తారు. ఈ బాలాపూర్ దగ్గరలో ఉంటారు, వీళ్ళు క్యాంపులో ఉంటారు. అయితే వీళ్ళు చెడు అలవాట్లకు బానిసలయ్యి, తాగుడికి బానిసయ్యి ఇట్లాంటి నేరాలు చేశారు. దీంట్లో ఈ హమీద్ హుస్సేన్ మరియు ఇతరులు కూడా 2024లో ఈ మహేశ్వరం పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసులో జైలుకి వెళ్ళి వచ్చారు. ఆ కేసు కూడా ఇంకా పూర్తి కాలేదు, బెయిల్ మీద వచ్చారు. మళ్ళీ ఇంతలోనే నల్గొండ రూరల్ పిఎస్ లిమిట్స్లో దొంగతనం చేశారు. వీళ్ళతో పాటు ఇంకా నలుగురు ఇంకా దొరకాలి. మహమ్మద్ ఇస్లాము కొంతమంది ఉన్నారు, పేర్లు నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో పట్టుకుంటామండి.
సార్, ఇలా మీద ఇంతకుముందు ఎన్ని కేసులు ఉన్నాయి? ఇంతకుముందు ఏమన్నా అమ్మినా ఏమన్నా వస్తువులు ఎక్కడన్నా అమ్మినట్టు ఏమన్నా చూసారా?
మన రికార్డు ప్రకారం అయితే ఒక కేసు ఉంది, మహేశ్వరం పిఎస్లో ఉంది.
అంటే వీళ్ళు అమ్మిన తీసుకుపోయిన వస్తువులు ఎక్కడన్నా అమ్ముతారు కదా, అమ్మే ఏమన్నా స్థావరాలు ఏమన్నా గుర్తించారా?
ఇది ఇంకా అమ్మలేదు.
ఇంకా ఇప్పుడు వీళ్ళు పట్టుకున్నాం కదా, 24 అవర్స్లో కోర్టులో ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ కూడా
ప్రస్తుతానికి అమ్మలే, ఇక్కడి నుంచే లేపకపోతేనే మనం
లేదు సార్, ఇవేవి ఇంకా అమ్మలేదు.
చేద్దాం.
ఎక్కడి నుంచి ఇప్పుడు తీసుకొని వెళ్తారు.